Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఎప్పుడైనా తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు PRC, dearness allowance, retirement బెనిఫిట్స్పై బిగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ కొట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీరు చివరి వరకు చూస్తే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకుంటే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు PRC, అదేవిధంగా డిఎన్ఎస్ అలవెన్స్కి సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్పై బిగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. దేశంలో ఎక్కడైనా ప్రభుత్వ సమస్యలన్నీ కూడా తెలంగాణలో ఉన్నాయని ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మానసిక వేదనకు గురవుతున్నారని తెలియడం అయితే జరిగింది. కరెక్ట్ టైంకి సమయానికైతే ఈ యొక్క DA బకాయిలు కానీ, PRC కానీ, అదేవిధంగా వీటికి సంబంధించిన కరువు భత్యం ఏదైతుందో కరువు భత్యంకి సంబంధించిన వాటిపై కానీ PRC పెండింగ్ బిల్లులు సకాలంలో చెల్లించకపోవడం వలన చాలామంది ఉద్యోగులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఈ విధంగానైతే ధర్నాకు రాస్తారోకలు అయితే దిగడం అయితే జరిగింది. కామారెడ్డి ప్రాంతంలో వీరికి చాలామంది అయితే ఉద్యోగులు నిరసన అయితే వ్యక్తమైతే చేయడం జరుగుతుంది. ఇంతవరకు పదవీ విరమణ పొందిన వారికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతుందో ఈ రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ కూడా ఇంతవరకు అందలేకపోవడంపై చాలామంది నిరాశకు గురి కావడం వలన ఆగ్రహానికి అయితే ఉద్యోగులు దిగి వీరి యొక్క వ్యక్తికి అయితే ప్రభుత్వ ఉద్యోగుల మధ్యనైతే ప్రజలకు మధ్య అనుసంధానంగా ప్రభుత్వ ఉద్యోగులు సేవలు అయితే అందించడం అయితే జరిగింది. గౌరవంగా ఉద్యోగులు వీడ్కోలు పొందిన అనంతరం వారికి అవమానించేలా వ్యవహరిస్తున్నారంటూ సమాచారం. రిటైర్మెంట్ బెనిఫిట్స్పై కూడా ఇంతవరకు కూడా ఎటువంటి వార్త అనేది రాకపోవడంతో చాలామంది ఉద్యోగస్తులు అయితే జిల్లా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆందోళన అయితే బాట పట్టడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ ప్రభుత్వం తీవ్రమైన విమర్శలు లేవనెత్తడం అయితే జరిగింది. ఎందుకంటే ఇంతవరకు కూడా PRC కానీ, dearness allowance కానీ, ఈ యొక్క కరువు భత్యాన్ని కానీ రిలీజ్ చేయకపోవడానికి చాలామంది అయితే ఈ యొక్క భారీ ధర్నాకైతే దిగడం అయితే జరిగింది. వీరిలో విశ్రాంతి ఉద్యోగులు బుధవారం అయితే మనకు నిరసన అయితే వ్యక్తమైతే చేయడం జరిగింది. రిటైర్ ఉద్యోగులు అదేవిధంగా మాజీ ఉద్యోగులు వీటిపై త్వరలోనే కీలక నిర్ణయం తీసుకోవాలని కూడా వాళ్ళ యొక్క డిమాండ్లు అయితే అంగీకరించడం అయితే జరిగింది. మరి త్వరలోనే వీటిపై రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి ఏ విధంగానైతే రిటైర్మెంట్కి సంబంధించి బెనిఫిట్స్ తీసుకుంటున్నారు మనం అందరం కూడా వేచి చూడాలి. త్వరలోనే ఈ యొక్క చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో కూడా 2026 నాటి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే ఈ యొక్క PRC అదేవిధంగా dearness allowance అనేది రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించిన వివరాలు కూడా తక్షణమే విడుదల చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే ప్రధానంగా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. మరి దీనిపై ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి ఇప్పటికీ ఈ యొక్క సమస్య అనేది పరిష్కరిస్తుందో మనం అందరూ కూడా వేచి చూడాలి. కాబట్టి దీనిపై ప్రభుత్వం అయితే త్వరలోనే సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ యొక్క dearness allowance ఏదైతుందో వాటిని విడుదల చేయాలి. అదేవిధంగా PRCతో పాటుగా మనకు ఇంటరిమ్ రిలీఫ్ సంబంధించి కూడా త్వరలోనే విడుదల చేయాలని కూడా కోరుకుందాము. 2026 కొత్త సంవత్సరం నాటికన్నా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మరి ఏ విధంగానైతే వీటిపై కీలక నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. మనకు ఎయిత్ పే కమిషన్ కూడా మనకు 2026 నాటికి రానున్న కారణంగా మరి వీటిలో కూడా భారీ సంఖ్యలో DA కానీ అదేవిధంగా PRC కానీ మరి రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. చాలా వరకు ఉద్యోగస్తులు మరి 2026 ఎయిత్ పే కమిషన్ మీదనే వారి యొక్క ఆధారపడుతున్న సమాచారం. వీటికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి.